ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వకుండా మోసం చేస్తుందని డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్క ఆరోపించారు ఖమ్మం జిల్లా ఎరుపాలెంలో ఇరవై రెండు కోట్లతో నూతనంగా నిర్మించనున్న యాభై పడకల హాస్పిటల్ భవన నిర్మాణానికి శంకు స్థాపన చేస్తారు అనంతరం డిప్యూటీ సీఎం మాట్లాడుతూ ప్రజాపాలనలో పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లు ప్రతి ఏడాది మంజూరు చేస్తూ ఉంటుందని రానున్న కాలంలో ప్రతి పేదవాడికి ఇల్లు మంజూరు అవుతుందన్నారు రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటేశ్వరలోనే చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని మహిళలకు ఆర్టీసీ బస్సులో సౌర విద్యుత్తులో భాగస్వామ్యం కల్పించామన్నారు రాజీ యువ వికాస పథకం ద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు లబ్ధి పొందబోతున్నట్లు చెప్పారు వచ్చే నెల జూన్ రెండవ తేదీన రాజీ వికాసం లబ్ధిదారులకు పత్రాలను అందజేయనున్నట్లు తెలిపారు వారంతా ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని డిప్యూటీ సీఎం పటివీ ఆకాంక్షించారు

తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసమని కొత్త పథకాన్ని కూడా తీసుకొని వచ్చి రేపు రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసి ఆ పత్రాలు కూడా అందించే కార్యక్రమాన్ని మనం పెట్టుకుంటా అట్లాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ల కోసం పది సంవత్సరాలు చేదు చూస్తా ఉన్నారు ఇల్లు లేక డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని మోసం చేసినటువంటి ప్రభుత్వం పదేళ్ళు ఇవ్వ ఇల్లు ఇవ్వకపో ఇల్లు లేనటువంటి పేద ప్రజానికి సంఖ్య పెరిగితే మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలతో ఈ సంవత్సరం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేసి ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేసుకుంటూ పోతాం రాబోయే ఈ మొత్తం ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు వచ్చేటట్టుగా ఒక ముందుకు పోతాం ఈ ఒక్క సంవత్సరమే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్ళు శాంక్షన్ చేసే కార్యక్రమం ముందుకు పోతా అలాగే గిరిజన కుటుంబాలకి ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలుంటే అది ఒక పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కొత్త పథకాలు తీసుకొని ముందుకు పోతా ఇలా ప్రతి కుటుంబంలో ఇటు రుణమాఫీ రైతు భరోసా ఇందిరమ్మ ఇల్లు, లేకపోతే ఉచిత బస్సు రైడు రెండు వందల యూనిట్లు కరెంటు లేకపోతే రాజు యువ వికాసమో లేదా రాజు ఆరోగ్య ప్రతి పథకం ద్వారా వాళ్ళకి సంవత్సరానికి పెద్ద ఎత్తున వేల రూపాయలు వాళ్ళకి ఆదాయ అయ్యేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ముందుకు పోతా ఉంది కొద్ది రోజుల్లోనే ప్రతి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏ పథకం ద్వారా ఎంత వచ్చిందో